Hi, welcome to Mana Andhra mobiles. ఈరోజు మనము యూట్యూబ్, టిక్ టాక్ వీడియోస్ చేసుకునే వాళ్ళ కోసం వీడియో స్టాండ్ ఒకటి తెచ్చాము. ఈ స్టాండ్ చూడండి, చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. ఎక్కడన్నా వంట రూమ్లో బిగించుకోవచ్చు, ఏదైనా టేబుల్ బిగించుకోవచ్చు, మనం బెడ్ మంచానికి కానీ బిగించుకోవచ్చు. ఏదైనా ఒక కమ్మీలా ఉన్నదానికి ఎక్కడైనా బిగించుకొని మనం వీడియో తీసుకోవచ్చు. దానివల్ల ఏంటంటే మనం కదలకుండా వీడియో తీసుకోవచ్చు, బాగా సింపుల్గా ఉంటుంది. ఈ స్టాండ్ కాస్ట్ వచ్చి 799 రూపాయలు పడుతుంది. ఎవరికైనా కావాలంటే మనం order పెట్టుకుంటే order ద్వారా మనం హోమ్ డెలివరీ ఇస్తాం అనమాట. స్టాండ్ చూడండి, దాన్ని ఎట్లా ఉంటుంది అనేది ఫ్లెక్స్ చేసి చూపించాను. దానికి కెమెరా ముందు పెట్టుకోవచ్చు, లేదా ఫోన్ పెట్టుకోవచ్చు. ఏదైనా సరే మనకు కావాల్సింది ఇలా ఫ్లెక్సిబుల్గా పెట్టుకొని ఎంత లెంత్ కావాలో అంత లెంత్ పెట్టి స్టాండు హోల్డ్ చేసుకోవచ్చు. అన్బాక్సింగ్లో ఏమొచ్చాయో కూడా చూపించాను. హోల్డర్ వస్తుంది, స్టాండ్ వస్తుంది, నట్లు వస్తుంది.